ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో భార్యాభర్తలు కలిసిన తర్వాత ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దాంపత్య జీవితంలో ప్రతి ఒక్కరికి కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి. వాటిలో ముఖ్యంగా భార్యాభర్తలు కలిసిన తర్వాత శాస్త్రపరంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీ సంతానానికి శుభ ప్రయోజనాలు కలుగుతాయి. లేకపోతే మీ ఇంటికి దోషాలు ఏర్పడతాయి. ఇక విషయానికి వస్తే దంపతులు కలిసిన తర్వాత ఏ పనులు చేయాలి, అలాగే ఆడవారికి నెలసరి వచ్చిన తర్వాత ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రపరంగా శృంగారానికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకోవడానికి అస్సలు సిగ్గుపడకండి. భార్యాభర్తలు కలిసిన తర్వాత ఉదయం నిద్ర లేవగానే ఇల్లంతా తిరగకూడదు. అలా తిరిగితే ఇంటి మొత్తానికి మైలు అంటుకుంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఉదయం నిద్ర లేవగానే వెంటనే తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. దీనివల్ల మీకు ఎలాంటి దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ఆడవారు తలస్నానం చేసి తప్పనిసరిగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇల్లంతా శుద్ధి అవుతుంది. అలాగే మంచం పైన దుప్పట్లను తీసేసి తప్పనిసరిగా ఉతుక్కోవాలి. ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ప్రతిరోజు దీపారాధన చేస్తే మంచి సంతానం కలుగుతుంది. ముఖ్యమైన కొన్ని పవిత్రమైన తిథులలో భార్యాభర్తలు అస్సలు కలవకూడదు. ఒకవేళ కాదని కలిస్తే మాత్రం భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు తగ్గి గొడవలు ఏర్పడతాయి. ఇక ఇంట్లో సుఖ సంతోషాలు లేకుండా పోతాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం భార్యాభర్తలు పొరపాటున కూడా కొన్ని ముఖ్యమైన తిథులలో కలవకూడదు. ముఖ్యంగా పౌర్ణమి తిథి నాడు భార్యాభర్తలు కలవకూడదు. ఎందుకంటే పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. పౌర్ణమి తిథి అంటేనే అమ్మవారికి అంకితం చేయబడింది.
పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అలాగే అమావాస్య రోజున కూడా భార్యాభర్తలు కలవకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున దుష్ట శక్తులు భూమిపై తిరుగుతూ ఉంటాయి. అమావాస్యను తాంత్రిక కాళరాత్రిగా పరిగణిస్తారు. కాబట్టి అమావాస్య రోజున దంపతులు కలిస్తే మీకు పుట్టే సంతానం అంగవైకల్యంతో పుడతారు. కాబట్టి అమావాస్య మరియు పౌర్ణమి తిథుల్లో భార్యాభర్తలు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మన సనాతన సంప్రదాయంలో ఏకాదశికి చాలా విశిష్టత ఉంది. అందుకే పవిత్రమైన ఏకాదశి రోజున భార్యాభర్తలు కలవకూడదు. అదేవిధంగా మీ పూర్వీకులు మరణించిన తిథుల్లో కూడా భార్యాభర్తలు కలవకూడదు. ఒకవేళ ఈ తిథుల్లో కూడా భార్యాభర్తలు కలిస్తే మీ కుటుంబానికి పితృదోషాలు ఏర్పడతాయి. వివాహమైన స్త్రీలు మీ చేతుల మీదుగా ఎవ్వరికీ ఉప్పు ఇవ్వకూడదు. అలా మీరు ఎవరికైనా ఉప్పు ఇస్తే మీ ఇంట్లో ఉన్న సంపద వారితో వెళ్ళిపోతుంది. అలాగే ఆడవారు ఉదయం నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్ళకూడదు. ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే ప్రతిరోజు కళ్ళాపి చల్లి ముగ్గులు వేస్తారో అలాంటి ఇళ్లల్లో డబ్బుకు ఏ లోటు లేకుండా ఉంటుంది. ఇక శాస్త్రాల ప్రకారం ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన తర్వాత వెంటనే స్నాల తలస్నానం చేసి మీ పూజ గదిని ఇంట్లో ఎవరితోనైనా మూయించండి. ఆడవారికి నెలసరి వచ్చిన మొదటి రోజు, అలాగే మూడవ రోజు, ఐదవ రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నెలసరి సమయంలో తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకపరంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. కొంతమంది ఇళ్లల్లో ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో మైలు వచ్చినప్పుడు ఆ ఇంటి పెద్ద ఆ ఇంటి పెద్ద పూజగదిలో దీపం వెలిగించవచ్చు. ఇక నెలసరి ఐదవ రోజున నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రంగా చేసుకోవాలి. నెలసరి ఐదు రోజులు పూర్తయిన తర్వాత ఇంటిని తప్పనిసరిగా శుద్ధి చేసుకోవాలి. అలాగే నెలసరి సమయంలో మీరు వాడుకున్న దుప్పట్లను కూడా తప్పనిసరిగా ఉతుక్కోవాలి. అప్పుడు మాత్రమే ఇంటికి మైలు తొలగిపోతుంది. ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఆడవాళ్ళు నెలసరి పూర్తయిన ఐదవ రోజున ఇంట్లో దీపం పెట్టవచ్చు.
నెలసరి పూర్తయిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకుండా పూజలు చేస్తే అలాంటి ఇళ్లల్లో దేవతలు ఉండరు. ఇక ఎన్ని పూజలు చేసినా ఏ ప్రయోజనము ఉండదు. అదేవిధంగా మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి సోమవారం రోజున భార్యాభర్తలు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివునికి గంగాజలంతో అభిషేకం చేయండి. ఇలా ప్రతి సోమవారం చేయడం వల్ల మీ కుటుంబానికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక మన శాస్త్రాల్లో బీరువాను లక్ష్మీదేవిగా పోలుస్తారు. కాబట్టి నెలసరి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బీరువాను ముట్టుకోకూడదు. ఒకవేళ ముట్టుకుంటే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. నెలసరి పూర్తయిన ఐదవ రోజున బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇక ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత చేతికున్న మట్టి గాజులను తీసి పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. మనలో చాలామందికి శృంగారం చేస్తున్నట్లుగా కలలు వస్తాయి. ఇలాంటి కలలు వస్తే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాబోతున్నాయని సంకేతం. అలాగే మనలో చాలామందికి కలలో పాములు కనిపిస్తాయి. కలలో పాములు కనిపిస్తే మీ మనసులోని కోరికలన్నీ త్వరలోనే తీరబోతున్నాయని అర్థం. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించాలంటే ప్రతిరోజు తలస్నానం చేయాలని అనుకుంటారు. కానీ ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన పని లేదు. ఇంట్లో దీపారాధన చేసే ఆడవాళ్ళు పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఆడవారు దీపారాధన చేయాలంటే తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని ముఖ్యమైన పూజలు ఉన్నప్పుడు మాత్రం పండుగల సమయాల్లో తప్పనిసరిగా తలస్నానం చేసి ఇంట్లో పూజలు చేసుకోవాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్ళకూడదని కొన్ని శాస్త్రాల్లో వివరించారు. ఎందుకంటే మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు నెలసరి వచ్చిన మొదటి రోజున ఆడవారు వంటగదిలోకి వెళ్ళకండి. ఇంకా నిజంగా చెప్పాలంటే పూజ గదిలో దీపం వెలిగించడం అనేది ఇంట్లో ఉన్న పెద్దలు చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. ఇంటి పెద్ద అంటే మీ భర్త కావచ్చు, లేదా మీ అత్తమామలు కావచ్చు. కాబట్టి దీపారాధన చేసే సమయంలో మీ ఇంటి పెద్ద చేత దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో మాంసాహారం వండకూడదు, అలాగే తినకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.